టేస్ట్ ఉండే క్యారెట్ ఫ్రై చూపిస్తున్నాను. దీనికోసం పావు కేజీ క్యారెట్స్ కడిగేసేసుకొని తురిమి పెట్టేసుకోవాలి. స్టవ్ మీద డిష్ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఇందులో కొంచెం మినపప్పు వేస్తున్నా. మినపప్పు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఆవాలు, జీలకర్ర, నాలుగైదు పచ్చిమిర్చిలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే తురిమేసి పెట్టేసేసుకున్న ఈ క్యారెట్ను కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని స్పూన్తో మంచిగా కలిపేసుకొని కొంచెం సేపు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇలా మధ్యలో వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేయాలి. ఒక స్పూన్ వరకు కొబ్బరి పొడి వేస్తున్నా. ఎండు కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇలా ఎండు కొబ్బరి, ధనియాల పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వగానే దించేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ ఫ్రై రెడీ.